సీఎంఆర్ జ్యువెలరీ దసరా దివాళీ ధమాకా ఆఫర్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వీ ఆన్ గోల్డ్ జ్యువెలరీ ఆంధ్ర తెలంగాణ సెప్టెంబర్ సెవెంటీన్ నుండి అక్టోబర్ ట్వంటీ వరకు మాత్రమే లక్ష్మి లాంటి అమ్మాయి వాడా పిల్లకి పెళ్లి చేయలే అమ్మ నేను వస్తాను వద్దే నువ్వు ఇంట్లోనే ఉండు నేను వస్తే నీకేంటి చెప్పు తెగుద్ది లోపలికి వెళ్ళు ఏంటి ఇలాగే ఉన్నావు వెళ్ళి చీర కట్టుకో వాళ్ళు వాళ్ళొచ్చే టైం అయింది కొత్తగా ఏం జరగబోతోంది వెళ్ళి నిలబడాలి దండం పెట్టాలి అంతే కదా ఎన్నిసార్లు అక్క ఇప్పుడు సింగే లేనట్టుగా ఉందక్క ఇలా ఉంటే చాలే ఊరుకోరా ఓ ఇన్వెటర్ పెట్టించలేదా పెట్టించాలి వివరాలు కనుక్కోమన్నా పెళ్లి కొడుకుదే ఊరయ్యా పిల్లనిస్తారు బామ్మా అన్నిటికీ నవ్వేస్తున్నారు నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు బాబు ఇలా మాట్లాడండి వినడానికి ఎంత బాగుంది ఈ మాటే పెళ్లి కూతురు చెప్పండి చెప్తారా అమ్మాయికి వినిపిస్తుంది ఏమండి చెప్పేది నమ్మకండి నాకెవరితో మాట్లాడాలన్నా కొంచెం సిగ్ ఎక్కువ ఏం చేస్తున్నావు బాబు నేను సెంట్రల్ గవర్నమెంట్ లో చేస్తున్నాను ఏం ఉద్యోగం అని అడిగాను ఏదో ఒక ఉద్యోగం కానీ సెంట్రల్ గవర్నమెంట్ చాలదా అమ్మాయిని చూపించండి మావయ్య ఎంత దూరం నుండి మేము కార్ లో ఇక్కడికి వచ్చాం వచ్చిన దగ్గర నుంచి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు మరి మీరే ఇంత అందంగా ఉన్నారు ఎందుకు కూతురు ఇంకెంత అందంగా ఉంటుంది చూడద్దా మరి లక్ష్మీందమ్మనమ్మా రమ్మనండమ్మా పెళ్లి కొడుకు వెయిటింగ్ ఇక్కడ పెళ్లి కొడుకు నచ్చాడో లేదో చెప్పొచ్చుగా అదే మీరు నాయ అన్నిటికీ మీరే మాట్లాడుతున్నారు ఇప్పుడు అమ్మాయికి ఛాన్స్ ఇవ్వండి అమ్మాయిని చెప్పానండి పెళ్లి కొడుకు నచ్చాడట ఇక్కడికొచ్చి చెప్పాలి మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు అలవాటు చేసుకోండి పెళ్ళయ్యాక కలిసి కాపురం చేయాల్సింది మేమే మాట్లాడుకున్న బతకగలమా నచ్చానా నన్ను చూసి చెప్పాలి నా పర్స్ వెళ్తూ ఉండండి వస్తాను జాగ్రత్తగా వెళ్ళండి అలా చెప్పాడా నచ్చానా అవే ఊరికే చెప్పావా నీకు నిజంగానే నచ్చాను ఎవరైనా చూస్తారేమో వెళ్ళండి నేను వస్తాను వస్తాను మాట్లాడుతున్నావా అక్క ఏంటి పర్సు వదిలేశాను అది కిటికీ పక్కే వెతుకుతారా ఏంటి చాలా సంతోషం మనసుకు తృప్తిగా ఉంది చేయండి ఇల్లు వైజాగ్ చాలా మంది అడుగుతున్నారు మనసులో అనుకుంటున్నాం చూద్దాం అన్నయ్య అన్ని మంచి జరుగుతాయి మేము వస్తాం మాస్టర్ గారు అమ్మాయి అన్నారు చూస్తే దిక్కుమాలను కొంపలా ఉంది నాకు చాలా బాగా నచ్చిందమ్మా అమ్మాయి బాగుంది బాగుంటే మీ అక్కలకి ఎంత ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేశాను ఈ విషయంలో మీ మావయ్య అస్సలు ఒప్పుకోడు ఏవీ లేని దాన్ని కోడలుగా తీసుకొస్తే కాండ్రించి ఉమ్మేస్తారు కాండ్రించి ఉమ్మేదానికి నువ్వు నావుగా ఎప్పుడు చూసినా మాయా మాయా అనుకుంటావు చూడ్డానికి లక్షణంగా అందంగా ఉంది నానా నువ్వేనా కానిరా ఎక్స్క్యూస్ మే భాస్కర్ ని కలవాలి సార్ టెస్టైకి బయటకి వెళ్లారు మీరు కస్టమర్ లాంచ్ లో వెయిట్ చేస్తారా ఏంటి ఐశ్వర్యాకి మురళిక నమ్మలేకపోతున్నా రా వాళ్ళిద్దరు సైలెంట్ గా ఉన్నప్పుడే అనుకున్నాను ఏదో లీవ్ సార్ యూ కెన్ కమ్ ఓకే నేను అన్ని ఫోన్ లోనే చెప్పానుగా ఏంటి అందరి ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడ్డానికి ఆర్కే చేయడానికో నేను ఇక్కడికి రాలేదు వీ కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్లి వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు భాస్కర్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నా ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని అడగొద్దు నా సిచ్యువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకొని వద్దని చెప్పండి మరీ అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఇంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దాం అన్నాను సరే అన్న క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్న ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా అది ఏమి ఇచ్చినా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తానులండి భాస్కర్తో మాట్లాడతావా మండపం చూసాము ఫోన్ చేసే తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా థర్డ్ జూలై వెడ్డింగ్ సునీల్ వచ్చి బాబు తప్పకుండా తప్పకుండా రండి షోల్డర్ ఎక్కడా బయటికి వెళ్ళాలి కార్ అడిగాను నాకు డ్రైవ్ చేయడం రాదు రేపు పెళ్ళికూతుర్ని చేస్తారు నేను వెళ్ళాలి బాధపడేవాడు చెప్పినా మీకు అర్థం కాదు చెప్పకపోయినా మీకు అర్థం కాదు మీ ఏమన్నాడు పద ఆకుల్ని చూసేవాడు తన ఆకులో ఉన్న భోజనాన్ని ప్రశాంతంగా తినలేడు అని చెప్పాడు కదా మా వాళ్ళకి తిండే లేదు వరుసగా వాటాకు ఉన్నారు దాని గురించి ఆలోచించకూడదా ఇంకొకటి వస్తుందంటే దిగులుంటుందా లేక నేనేమన్నా మిషన్ అన్ని మర్చిపోయి ఒక నిమిషంలో పారిపోవడానికి నువ్వేమో ఇల్లు కొనమంటున్నావు మీ నాన్న కారు కొనమంటున్నాడు పెళ్ళికి ఇద్దరం మాత్రం ఉంటే సరిపోదు కదా నాకు మా నాన్నంటే ఇష్టం లేదు అమ్మ తమ్ముడు ఎవరు ఇష్టం లేదు కానీ వాళ్ళకి నేనంటే ఇష్టం ఏం చేయను రాజభవనం లాంటి మీ ఇంట్లో టిప్ గా ఉన్న మీ నాన్న ముందుకి కోచి కూడా కట్టుకోవడం తెలియని మా నాన్నని తీసుకొచ్చి నిలబెట్టాలి పెళ్ళనివ్వండి అని అడగాలి మీ అమ్మ మొహం మార్చుకుని మీ అక్క మొగుడు నన్ను మా నాన్నని పైకి కిందకి చూడాలి కదా ఈ ఆలోచనలు ఎవరికైనా ఉంటాయి ఒకవేళ మా నాన్న ఏమైనా అంటే ఏం చేయాలని ఆలోచించకూడదా నేనే బిచ్చకాణ్ణి కాదే కానీ మీరలా అనుకుంటారేమో అని భయంగా ఉంది లోపల ఏదో ఒక భయం రక్తంలో ప్రవహిస్తోంది మీ నాన్న మంచోడు మంచోడు అన్నవే మేం కింద ఉన్నా మీరు పైన ఉన్నారు మా ఆ అబ్బాయిని ఫ్యామిలీని తీసుకుని రమ్మను మాట్లాడుతూ ఉన్నారా ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి ఆగిపోతే తప్పుగా మాట్లాడతారు అందరికి సమాధానం చెప్పాలి మొబైల్ చెప్పేది వినండి వెళ్ళు వెళ్ళు మీరు వెళ్ళండి నేను మాట్లాడొస్తా ఏమైనా ఏంటి బాబు ఇది చేసుకోబోయే అడి ఒడ్డుకోడు ఎడో ఒంటూ మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడే ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో ఇప్పుడు ఈ విషయం అమ్మకు చెప్పద్దు ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను రా ఏంటి రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళైందా మీ అక్కకు పెళ్ళైందా అని పోరా అడగడం కూడా తప్పేనా బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరుకోవయలో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మాట్లాడతావా యాక్చువల్గా దాని మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను భాస్కర్ ఆయన ఆఫీస్ వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈ రోజు ఆఫీస్ కి రావట్లేదా ఒంట్లో బాలేదరా ఓ నువ్వు అనుకున్నానే భాస్కర్తో భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరు ఎంత హ్యాపీగా ఉన్నారు కమాన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నేను వెళ్ళు నేను వస్తాను ఓకే చాలా అసహ్యంగా ఉంది రాఘవ ఒక పెళ్ళి లోగా పరువు మర్యాద అన్ని పక్కన పెట్టాల్సిందే సరేలేవే సరేమా

ఇల్లంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను బాధపడుకో అసలు ఆయన తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళి అనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసే రాలేదు చివరి వరకు భార్యనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ వెన్ కమ్ లెట్స్ పార్టీ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేమంత తప్పుగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు ఉండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటుంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హ్యావ్ యూ హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ ఓకే గుడ్ నైట్ చాలా రాఘవా ఇంతకన్నా బతిమాల్యం బయలుదేరుదాం కదా అవునండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ అమ్మా సుశీ భాస్కర్ పెళ్ళి కొక్కున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇది ఒక నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవదాం ఈ తని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాకర్ ప్లీజ్ ప్లీజ్ బాస్కర్ అని తలుచుకుంటేనే అసహమేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడుకో నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని నాకు ఇప్పుడు ఇరవై ఏళ్ళు వచ్చాయి ఫస్ట్ టైం నీకేం బాబు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఫస్ట్ టైం ఫస్ట్ మరైతే ఎంతమంది మంది అమ్మాయిలతో తిరిగా వాళ్ళతో తిరగడంతో సరి నీకు విషయం తెలుసా వాళ్ళ ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు అంటే నువ్వు బొమ్మ ఏం కత్తివాట్లాడుతున్నావు నా పాట కావాలని కోరుకుంటున్నారోజినేడు కందికట్టు ప్రవీణు కాకినాడ సాంగ్ పాడండి సాంగ్ పాడండి చక్కని సాంగ్ పాడండి సౌండ్ పెంచండి மீட்ட முந்தே விண்ணரே மனசுல மோகனரா மோகாலண்ண